కాశీలో ఎప్పుడూ ఎక్కడా వినని కోనేరు కూడా ఉందండి. అంతేకాదు మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాట్, ఇప్పుడు గంగానదిలో మునిగి ఒరిగిపోయే ఆలయం పాదగయ క్షేత్రం. ఇవన్నీ చూడాలంటే ఈ వీడియో ఫుల్గా చూడాల్సిందే. ఏప్రిల్ 14 నైటు 8ంటికి సోమవారం జగ్గయ్యపేటలో బస్ ఎక్కి విజయవాడ బస్ స్టాండ్లో దిగి అక్కడ నుండి అయితే ట్రైన్ ఎక్కామండి.
జై కాశీ, దివ్య కాశీ, భవ్య కాశీ.
మొత్తం 26 బయలుదేరామండి. కాశీలో 9 రోజులు ఉంటాము అలా అని బయలుదేరాము. కొంతమంది ఏసీలో, కొంతమంది ఏమో నాన్ ఏసీలో ఉన్నాము. మేమైతే నాన్ ఏసీలో ఉన్నాం. ఏసీలో ఉన్న వీళ్ళ దగ్గరకైతే వచ్చాను. సోమవారం నైట్ 12 గంటలకు ట్రైన్ ఎక్కిన మేము మంగళవారం వెళ్ళి బుధవారం తెల్లవారుజామున కాశీలో అయితే దిగామండి. కాశీ రైల్వే స్టేషన్ ఇది, వారణాసి అంటారు దీన్నే. కాశీని కాచే ఆయన కాలభైరవుడు, ఆయన ఆజ్ఞ లేనిది ఇక్కడ మనం అడుగు పెట్టలేమంటండి. ఇక్కడ నుండి మనం తీసుకున్న రూముల దగ్గరకు వెళ్ళడానికంటే మేము సైకిల్ బాబా ఆశ్రమంలో తీసుకున్నాము. ఇక్కడ నుండి 100 నుండి 80 రూపాయలు పే చేస్తారండి ఒక్కొక్క మనిషికి అయితే. మేమైతే నలుగురు ఐదుగురం కలిపి ఒక ఆటో ఎక్కాము. లగేజీలు కూడా పెట్టుకొని ఇలా అయితే వెళుతున్నాము, వచ్చేసాము. ఏమో బయటకు ఉంటుంది, ఇలా సందులోకి అయితే ఆశ్రమం ఉంటుంది, లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండి ఇలా లోపలికి వెళ్ళాలి మనం. సైకిల్ స్వామి ఆశ్రమం ఇక్కడ మాత్రమే రూములకి కొంచెం రేట్లు తక్కువగా ఉంటాయండి. లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. ఇద్దరిద్దరు మాత్రమే ఎక్కాలి లిఫ్ట్. విడి మనుషులు అయితే ముగ్గురు ఎక్కవచ్చు. లగేజీలు ఉంటే మాత్రం వెయిట్ ఎక్కువ కదా, అందుకని ఇద్దరే ఎక్కాలి. ఏ రూమ్ ఇచ్చారు ముందుగా మేమందరం ఒక రూమ్లో అయితే చేరిపోయాం. తర్వాత ఇంకా 2 రూములు ఇచ్చారని అంటే రూమ్కి 8 మంది 9 మంది అలా అయితే ఉన్నాము. రూముల్లో ఎవరి రూముల్లోకి వాళ్ళం వెళ్ళిన తర్వాత అందరూ రెడీ అయిపోయామండి. ఎక్కడికి అంటే గంగా స్నానానికి. రూముల్లో స్నానం చేసి గంగా స్నానానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మణికర్ణికా ఘాట్లో స్నానం చేయాలని బయలుదేరాము. పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ జంటలు జంటలు ఉన్నారు, సింగిల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరం రెడీ అయ్యి 26 మంది అండి. చూడండి మా వాళ్ళంతా లైన్గా బయలుదేరారు. నేనైతే వీడియో తీస్తున్నాను, అందరినీ ఒకే చోట చూపిస్తున్నాను మీకు. కాశీలో అన్ని సన్న సన్న గొంతులండి. ఆ సన్న గొంతుల్లో పడి నడుచుకుంటూ వెళ్ళామా, తీరా ఎంత దూరం వెళ్ళామో తెలియదు. మణికర్ణిక ఘాట్ దగ్గరకైతే వచ్చేసామండి. ఇక్కడ మేము వచ్చింది వేరే ఘాట్ అండి. అక్కడ నుంచి హరిశ్చంద్ర ఘాటు దాని తర్వాత కనిపిస్తుంది, అది మణికర్ణిక ఘాట్ అండి. అంటే ఇక్కడ నుండి ఇప్పుడు మేము ఒక అర కిలోమీటర్ నడవాలండి. అగో ఆ కనిపిస్తున్న ఆ గుడి దగ్గరకు వెళితే మణికర్ణిక ఘాట్ అంటారు. కాశీ వైభవం గురించి పూర్తిగా చెప్పడం దేవతలకు కూడా సాధ్యం కాదట. ప్రపంచానికి ఆధ్యాత్మిక రాజధాని, ప్రపంచ సాంస్కృతిక నగరంగా స్వయంగా శివుడు నివాసముండే నగరం, ప్రళయకాలంలో మునుగని అతి ప్రాచీన పట్టణం. శివుడు ప్రళయకాలంలో తన త్రిశూలంతో కాశీని పైకెత్తి కాపాడతాడు. వారి అస్థికలు కాశీ గంగలో కలిపితే గతించిన వారు మళ్లీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరింపబడతారు. గోముఖం నుండి బయలుదేరే గంగమ్మ విచిత్రంగా దారి మళ్లీ దక్షిణ దిశగా ప్రవహించి ధనుసాకారంగా కాశీ పట్టణాన్ని చుట్టి తిరిగి తన దారిలో ప్రవహిస్తుంది. దారిలో ఉన్న అఘోరి కాళీమాతను దర్శించుకొని ముందుకు వెళితే దారి పొడవున ఎన్నో చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. కాశీలో వింతలు విశేషాలు ఏమిటంటే కాశీలో గ్రద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలు వాసన పట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న తోవ అంటే చిన్న గొంతులు సందులు కలిగి అట్టి సందులు అనేక వలయాకారాల్లో చుట్టినట్టు ఉండి ఒక పద్మవ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. కాశీ వచ్చిన వారు మొట్టమొదటిగా చేయవలసింది గంగా స్నానం, బిందు మాధవుడి దర్శనం. అనంతరం మొదట దిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనం అతి ముఖ్యం. విశ్వనాథుని అభిషేకించిన తరువాత చేతిరేఖలు మారిపోతాయటండి. లో ఉన్న శివలింగాల దర్శనం చేసుకుంటూ మనం మణికర్ణిక ఘాటుకైతే వచ్చాము. మధ్యాహ్నం 12 గంటల తరువాత మనం సంకల్పం చెప్పించుకొని ఇక్కడ స్నానం చేస్తే చాలా చాలా మంచిదంటండి. కాశీలో మొట్టమొదటి ఘాటు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించాడట. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారు. ఇక్కడ గంగ నిర్మలంగా పారుతుంది. మధ్యాహ్న సమయంలో ఎవరైనా స్నానం చేస్తే వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుందో చతుర్ముఖ బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడు. కాశీలో భూమిలోకి వెళ్ళిపోయే ఆలయం రత్నేశ్వర ఆలయం. ఎప్పుడూ ఇది నీటి గర్భంలోనే ఉంటుంది, గంగా నదిలో మునిగే ఉంటుంది. మే నెలలో వస్తేనే ఇలా తేలి ఉంటుందండి. అటువంటి ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకుందాం. అంతేకాదు, ఈ ఆలయానికి ఇంకొక స్టోరీ కూడా ఉంది. ఒక కొడుకు తన తల్లి రుణాన్ని తీర్చుకోవాలని ఇక్కడ ఆలయం కట్టించాడని, తల్లి నేను నీ రుణం తీర్చుకున్నాను, ఇక్కడ ఆలయం కట్టించాను అని చెప్పాడట. ఆ తల్లి అన్నదంట, నా రుణం నువ్వు ఎప్పటికీ తీర్చుకోలేవు నాయన అన్నదంట. అంతే, ఆ ఆలయం నీటిలో ఒక పక్క ఇలా ఒరిగిపోయి అయితే ఉంది అని చెబుతారు. ప్రేమతో కొడుకు కట్టించిన ఆలయం. ఇక్కడ లోపల ఉన్న రత్నేశ్వరుని దర్శించుకుందాం. చూడండి లోపల ఎంత అలంకరణ చేశారో. ఎప్పుడు నేను గంగలో మునిగే ఉంటుందండి ఈ ఆలయం. ఈ ఎండాకాలంలో మాత్రమే ఇలా తేలి బయటికి దర్శనమిస్తాడు స్వామివారు. అంతకుముందు 2 సార్లు వెళ్ళినా నేను దర్శనం చేసుకోలేదు. ఇప్పుడు మూడోసారి వచ్చి మాత్రమే ఈ స్వామివారిని నేను దర్శనం చేసుకున్నా, మీకు చూపించాను. పక్కనే ఉన్న పాదగయ క్షేత్రం అండి. ఇక్కడ విష్ణుమూర్తి పాదాలు ఉంటాయి. వెళ్ళిన వారు ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. పాలరాతి పాదాలు ఇక్కడ ఉంటాయి. చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చి మధ్యలో ఉన్న పాదాలని మనం దర్శనం చేసుకోవాలి. చుట్టూ ఉన్న శివలింగాలు, లోపలంతా ఇలా కార్పెట్ పరిచినట్టుగా ఉంటుంది. చూడండి, పాదాలని మీరు దర్శించుకోండి, విష్ణుమూర్తి పాదాలు. ఫోటోలు వీడియోలు తీయనీరు, నేను ఏదో గబాలన తీశానండి. బయట నుండి మీకు ఆలయం చూపిస్తాను ఒకసారి. నేను ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూశాను, అంతకుముందు చూడలేదు. ఇక్కడ గయా క్షేత్రం లాగా పాదాలు ఉన్నాయని. అంతేకాదు ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఇందులో స్నానాలు చేస్తున్నారు చాలామంది. ఈ కోనేరు కూడా నేను ఫస్ట్ టైం చూడటం. మీరు నాలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం కామెంట్ చేయండి. సరే, ఎక్కడ ఉంది నేను మీకు ఈజీగా ఎప్పుడైనా వెళితే చూస్తారని ఒక పాదగయ క్షేత్రానికి దగ్గరలో ఉందండి, సమీపంలో. అలా అని నేను వివరంగా మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. కోనేరు చాలా పురాతనమైనది. పక్కనే ఇంకో శివాలయం కూడా ఉందండి పెద్దది. ఇక్కడికి కూడా వస్తున్నాను, చూద్దాం, మనం దర్శనం చేసుకుందాం. ఇక్కడ కూడా చాలా ఎక్కువ మంది భక్తులు అయితే ఉన్నారండి దర్శనం చేసుకోవడానికి. నేను వీడియో తీసి మీకు చూపించడానికి కుదరడం లేదు. చూడండి, ఆ సందుల్లోంచి అయితే ఈ స్వామివారిని దర్శించుకుందాం మనం.
ఓం నమ శివాయ, ఓం కాశీ విశ్వేశ్వరాయ. పక్కన చిన్న సందుల్లో నడుచుకుంటా వెళ్ళి మెయిన్ రోడ్డుకి ఎక్కి ఆటో ఎక్కేసి మళ్ళీ రూములకైతే వెళ్ళిపోయామండి. కాశీలో మొదటి రోజు మా యాత్ర ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.